అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మైనార్టీ నాయకులు పత్రికా సమావేశం నిర్వహించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్నది ఏమంటే, వక్ఫ్ సవరణ బిల్లు గురించి, ప్లస్ ముస్లిం మైనార్టీలకు చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి సంక్షేమ పథకాలు అందివ్వలేదు, మేమే గతంలో ఇచ్చాం, మొత్తం మోసం చేస్తోంది ఈ ప్రభుత్వం అని చెప్పి నిన్న అబద్ధపు మాటలు, తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. వీరికి సమాధానంగా ఒకటే తెలియజేసుకుంటున్నాం. అయ్యా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ నాయకులారా, సోదరులారా, కళ్ళు తెరవండి. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీలను నవరత్నాల పేరిట నిట్ట నిలువున దగా చేసింది నిజం కాదా? ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం, పేద మహిళల కోసం, మహిళలకు పెళ్లిళ్ల కోసం దుల్హన్ పథకం పేరిట 50,000 అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? నిరుద్యోగ యువత ఉపాధి కోసం, పేదల కోసం, జీవనోపాధి కోసం సబ్సిడీ రుణాలను అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? అలాగే ముస్లింలు హజ్ యాత్ర చేయాలంటే హజ్ హౌస్లను మన ఆంధ్ర రాష్ట్రంలోనే మూడు చోట్ల, విజయవాడలో అయితేనేమి, నెల్లూరులో అయితేనేమి, కడపలో అయితేనేమి హజ్ హౌస్లను కట్టించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? ఎక్కడికక్కడ మైనార్టీలను ఊచకోత కోసారే మీరు. మిస్బా ఒక అమ్మాయిని ఎలా మీరు ఆత్మహత్యకు కారకులు మీరు కాదా? ఇవాళ సిగ్గు లేకుండా వక్ఫ్ సవరణ బిల్లు గురించి, వక్ఫ్ సవరణ బిల్లుకు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు ఎటువంటి హాని జరుగుతుందంటే ఆ అంశాన్ని ఖచ్చితంగా ఆయన వ్యతిరేకిస్తారు. అటువంటి బిల్లులకు ఎప్పుడు ఆయన వ్యతిరేకంగానే ఉంటారు. ఏమాత్రం అవగాహన లేకోకుండా, అయ్యా, మీకు ఒకటే మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ 26 జిల్లాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇచ్చారే, 26 జిల్లాలలో ఒక జిల్లా అధ్యక్షుడు మైనార్టీ నాయకుడు ఉన్నాడా? మరి దీనికి ప్రశ్న చెప్పండి మీరు. కనీసం రాష్ట్ర విభాగంలో మెయిన్ బాడీలో ఒక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మైనార్టీల్లో ఉన్నారా? లేదు. మైనార్టీలకు ఏం న్యాయం చేశారా మీరు? ఏదైతే ఆయన కేవలం జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగానే ఆయన పరిపాలన కొనసాగించాడు. ఆయన అధికారంలోకి రాగానే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు కడు నిరుపేదల కోసం పట్టెడు అన్నం దొరకాలి పేదలకు అని చెప్పి 5 రూపాయలకే అన్నా క్యాంటీన్లను తెరిపిస్తే ఆ అన్నా క్యాంటీన్లను మూసించిన ఘనత మీ జగన్మోహన్ రెడ్డిది కాదా?
మరి ఎక్కడికి పోతుంది? మీరు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఇవాళ అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీల కోసం మౌజన్లకు, ఇమాంలకు వేతనాలైతేనేమి, అలాగే సబ్సిడీ రుణాలైతేనేమి ప్రతి ఒక్కటి అందిస్తున్నది నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? తెలుసుకోండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎప్పటికైనా నారా హమారా అనే నినాదంతోనే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరూ ముందుకు వెళ్తారని చెప్పి తెలుగుదేశం పార్టీతోనే కలిసి నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీడియా వారికి నా నమస్కారాలు. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున సైఫుల్లా బేగ్ మరి మైనార్టీ నాయకులు కలిసి తెలుగుదేశం పార్టీ మీద మరియు మైనార్టీ సంక్షేమం గురించి, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ గురించి మాట్లాడడం జరిగింది. వీళ్ళకి నేను సూటిగా అడిగేది ఒకటే, మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు మైనార్టీల సంక్షేమాలు ఏమి ఇచ్చారయ్యా? ఒక్కటంటే ఒకటి చెప్పండి. ఎన్ని వేల కోట్లు ముస్లిం మైనార్టీ కార్పొరేషన్లకు ఇచ్చారు? దుల్హన్ పథకం ఏమి ఇచ్చారు? మైనార్టీ మసీదులకి మరమ్మతుల కోసం ఏమిచ్చారు? విదేశీ విద్యకు ఏమిచ్చారు? అన్ని చిన్న భిన్నం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటుందే అది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. అలాగే ఈరోజు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ బిల్లుని స్వాగతిస్తున్నారని చెప్పి మీరు చెప్తున్నారే, మీకు ఏమాత్రం జ్ఞానం ఉంది దాని మీద? మీకు బుద్ధి ఉందా అని నేను అడుగుతున్నా. ఎప్పుడైతే ఆ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు తెరపైకి వచ్చిందో మైనార్టీల పెద్దల్ని పిలిచి ఆ అమెండ్మెంట్ గురించి కనుక్కొని దాని ఒక కమిటీ వేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏఏ అయితేనేమి, హిజాబ్ అయితేనేమి, మా మొహమ్మద్ ప్రవక్తను అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు అయితేనేమి మీ వైఎస్ఆర్ పార్టీ ఎక్కడికి పోయింది అప్పుడని నేను సూటిగా అడుగుతున్నా. మరి ఈరోజు అపారమైన ప్రేమ ఎలా వచ్చింది మీకంటే, ఆ పొద్దు ఈ పథకాలు, దుల్హన్ పథకం, విదేశీ విద్య, ఇమాంలకు మౌజాంలకు జీతభత్యాలు మీ ప్రభుత్వం ఇచ్చిందా అని నేను సూటిగా అడుగుతున్నా. మరి ఈరోజు మేము 9 నెలలు అయింది ప్రభుత్వంలోకి వచ్చి, గత 5 ఏళ్లలో మీరు ఏం చేశారయ్యా మా మైనార్టీ కని? మైనార్టీ సంక్షేమాల గురించి మీకు ఏమన్నా పట్టిందా ఆ రోజుల్లో నేను అడుగుతున్నా. 9 నెలల్లోనే 5,342 కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ రోజు రంజాన్ నెలల్లో 42 కోట్లు ఇచ్చిన ఘనత, మసీదుల మరమ్మతుల కోసం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 9 నెలల్లో ఒక తల్లి ప్రసవించాలన్నా 9 నెలలు పడుతుంది. అలాంటి టైముల్లో కూడా మా చంద్రబాబు నాయుడు 9 నెలల్లోనే వేల కోట్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ అనంతపురం నగరానికి వస్తే మైనార్టీల పైన, మైనార్టీల సంక్షేమం పైన, మైనార్టీలు పేదవాళ్ళు విద్య పరంగా, ఉపాధి పరంగా మెరుగ్గా ఉండాలని ఎంతో కృషి చేస్తున్న మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవడం జరుగుతుంది. మైనార్టీలు మెరుగ్గా ఉండాలంటే దగ్గుపాటి ప్రసాద్ అన్న నాయకత్వం ఎంతో అవసరమని ఈ అనంతపురం ప్రజలు తెలుపుకుంటున్నారు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.